సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఇరవై ఏడవ తారీఖు రోజు జరిగిన సంఘటన గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ వాళ్ళు ఇరవై ఏడవ డిసెంబర్ రోజున స్కూల్ ప్రోగ్రాం మీరు ఉందని తప్పకుండా ప్రోగ్రాంకు రావాలని వాళ్ళు కోరడంతో రమా సంజీవరెడ్డి గార్డెన్ జరిగిన ప్రోగ్రాంకు వెళ్లడం జరిగిందన్నారు. అక్కడ చీఫ్ గెస్ట్ గా స్టేజ్ పైకి పిలిచి సన్మానం చేసి మీ అమూల్యమైన సందేశం ఇవ్వమని కోరగా మైక్ తీసుకుని మాట్లాడుకుందాం అనుకునే సమయంలో అక్కడే ఉన్న ఒక వ్యక్తి గొడవ చేయడంతో అక్కడే ఉన్న Krishnaveni talent school principal Nagaraju అతనితో మాట్లాడుతూ ఉండగా ప్రోగ్రాం అంతా డిస్టర్బ్ గా ఉందని, ఏదైనా సమస్య ఉంటే తర్వాత మాట్లాడుకుందామని ఎంత చెప్పినా వినకపోవడంతో తోపులాట జరిగిందన్నారు. అదే సమయంలో తమ సోదరునికి గాయమై నాలుగు కుట్లు పడటం జరిగిందని, సంఘటనపై తనను కేసు పెట్టారని, తాము కూడా కేసు పెట్టడం జరిగిందని, తప్పు ఎవరిదని డిపార్ట్మెంట్ చూసుకుంటుందన్నారు.
తారీఖు నాడు పటాన్ చెరువు పట్టణం లోపల గౌతమ్ నగర్ లోపల ఉన్నటువంటి స్కూల్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అని వాళ్ళ యాజమాన్యం ఏం చేసిందంటే నా దగ్గరకు వచ్చి యాన్యువల్ డే ఫంక్షన్ ఉందన్న, మీరు రావాలి ఖచ్చితంగా చీఫ్ గెస్ట్గా, ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని డిఎస్పీ గారిని ముగ్గురిని పిలుస్తున్నాం, మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మాకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే నేను ఆ రోజు సాయంత్రం ఎనిమిదిన్నరకు సాయంత్రం ఎనిమిదిన్నరకు పార్టీ విలేజ్ లోపల ఉన్నటువంటి రమా సంజయ్ రెడ్డి గార్డెన్లో జరుగుతుంది యాన్యువల్ డే ఫంక్షన్. అక్కడికి వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే వాళ్ళు నన్ను స్టేజ్ మీదకి పిలవడం, సన్మానం చేయడం, ఆ తర్వాత రెండు మాటలు మాట్లాడండి అని చెప్పేసి యాజమాన్యం ఎవరైతే నాగరాజు ఉన్నాడో ఆ నాగరాజు చెప్తే నేను మాట్లాడడానికి ఇట్లా ప్రయత్నం చేసే లోపే ఒక్క వీధి రౌడిగా, నిజంగా మనిషి లోపల అహంకారం ఎంత దెబ్బతీస్తుందంటే ఇట్లా లేచి నిలబడి ఒక వీధి రౌడిగా ఏమంటాడంటే, ఇది రాజకీయ నాయకుల వేదిక కాదు, పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటప్పుడు మీరు రాజకీయ నాయకులను పిలిపించి మాట్లాడిపిస్తున్నారు, ఇది రాజకీయ నాయకుల వేదిక కాదు, ఆయనను దించేయండి అని చెప్పేసి ఏదైతే ప్రిన్సిపాల్ ఉన్నాడో నాగరాజు తోటి ఒక చిన్న గొడవ పెట్టుకున్నాడు. ఫస్ట్ గొడవ అతను పెట్టిండు, మరి తాగి ఉన్నాడా, రాత్రి ఎనిమిదిన్నర అవుతుంది, తాగి ఉన్నాడా ఏమున్నాడా తెలియదు, కానీ ఆయన ఏం చేసిండంటే నాగరాజుతోటి బయసు పెట్టుకుంటున్నాడు. ఆడ ఇంచుమించు రెండు వేల మంది తల్లిదండ్రుల పిల్లలు ఉన్నారు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ టైంలో మనకు తెలిసి ఉండాలి, మనం సమాజం లోపల తిరిగినాం, తిరుగుతున్నాం, సమాజం లోపల జరిగే విషయాలన్నీ గమనిస్తున్నాం. అరే ఇంతమంది ఒక ఆరేడు వందల మంది పిల్లలు ఉన్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, దగ్గర దగ్గర రెండు వేల మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళ ముంగట నేను న్యూసెన్స్ చేయొద్దని ఒక వానికి ఆ బాధ్యత ఉండాలి. అతనికి బాధ్యత లేకుండా ఏదైతే ఆ ప్రోగ్రాము నిర్వహిస్తున్నాడో ఆ ప్రోగ్రాం నిర్వహించే ఆ ప్రిన్సిపల్ నాగరాజు మీద ఉల్టా సీదా మాట్లాడుతున్నాడు.
అయితే పిల్లలు భయభ్రాంతులకు అయ్యారు, తల్లిదండ్రులు కూడా ఏం జరుగుతుంది, అరే ఆయన కార్పొరేటర్ గారు వచ్చారు, స్టేజ్ మీదకి ఎక్కిర్రు, మాట్లాడుతున్నారు, మాట్లాడేటప్పుడు ఈయన న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారని జనాలంతా అక్కడ చూసుడు స్టార్ట్ చేసారు. అంత పెద్ద న్యూసెన్స్ చేసాడు. చేస్తే నేనేమన్నా అంటే తెలిసిన వ్యక్తి, మా ఊరు వ్యక్తి.